అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం ఆలోచన చేద్దాం. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకి వచ్చెను. ఈ సంగతి యెరూషలేములో కాపురమున్న వారందరికీ తెలియవచ్చెను గనుక వారి భాషలో ఆ పొలము అకెల్దామా అనబడి ఉన్నది. దానికి రక్తభూమి అని అర్థము. ఇక్కడ లూకా గారు అపోస్తుల కార్యములు వ్రాసినటువంటి గ్రంథకర్త లూకా గారు, ఇది సుమారు క్రీస్తు శకము అరవై మూడు డెబ్బై ఆ సంవత్సరంలో లూకా గారు వ్రాసి ఉండవచ్చు. లూకా గారు వ్రాసినటువంటి మాటను మనం ఆలోచన చేస్తే ఇక్కడ దావీదు ద్వారా పలికినటువంటి ఒక లేఖనాన్ని కూడా ఆయన కోట్ చేస్తూ ఇక్కడ వ్రాశాడు. వ్రాస్తూ ఇక్కడ వ్రాయబడిన మాటను మనం పరిశీలన చేస్తే పద్దెనిమిదవ వచనంలో, ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. పాయింట్ నెంబర్ వన్, యూదా ద్రోహము వలన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. పాయింట్ నెంబర్ టూ ఏంటంటే, అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. మనము పరిశుద్ధ గ్రంథంలోని మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మూడు నుంచి పది వచనాలు మనం ఆలోచన చేస్తే, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసి తినని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనుమని చెప్పగా, అతడు ఆ వెండి నాణ్యములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను. ప్రధాన యాజకులు ఆ వెండి నాణ్యములు తీసుకొని, ఇవి రక్త క్రయధనము గనుక వీటిని కానుక పెట్టెలో వేయతగదని చెప్పుకొనిరి. కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతి పెట్టుటకు కుమ్మరివాని పొలము కొనిరి. అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలమనబడుచున్నది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఈ రెండు వాక్యాలను పరిశీలన చేస్తే లూకా గారు వ్రాసినటువంటి అపోస్తుల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అంటే అక్కడ మనకు ఏమర్థమవుతున్నది అంటే యూదానే ఒక పొలము కొన్నాడు అని చెప్పబడింది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము మూడు నుంచి పది వచనాలు మనం ఇక్కడ చదివితే ఇస్కరియోతు యూదా యేసు ప్రభుకి సిలువ మరణము అంటే సిలువలో మరణము మరణశిక్ష విధింపబడ్డదని తెలుసుకొని పశ్చాత్తాపపడి ఆ రూకలను తెచ్చి దేవాలయంలో పారబోసి పోయి ఉరిపెట్టుకొని చనిపోయాడంట. ఆ దేవాలయంలో ఉన్నటువంటి ప్రధాన యాజకులు ఇవి కానుకల పెట్టెలో వెయ్యడానికి యోగ్యమైనవి కావు అని ఆలోచన చేసి కుమ్మరివాని పొలం కొన్నారంట పరదేశులను పాతి పెట్టడానికి. అది నేటికి రక్తభూమి, అకెల్దామా అంటే రక్తభూమి అని పిలువబడుచున్నది. ఇక్కడ మనకు కాంట్రవర్సీ అంటే ఒక ఒక వాక్యానికి మరొక వాక్యం వ్యతిరేకంగా ఉన్నది ఏంటంటే, ప్రధాన యాజకులు పొలము కొన్నారా లేకపోతే యూదా ఇస్కరియోతు పొలము కొని పోయి చనిపోయాడు? ఈ రెండింటికి ఆన్సర్ పరిశీలన చేసి మనం తెలుసుకోవాలి. అంటే ఈ యూదా పొలము కొన్నాడని చెప్పవాలన్నా మనం, లేకపోతే ప్రధాన యాజకులు పొలము కొన్నారా అని చెప్పాలా అని మనం ఆలోచన చేస్తే ఇందులో ఏది కరెక్ట్ ఏది తప్పు అని మనం ఆలోచన చేస్తే, ప్రేమైన దేవుని బిడ్డలారా, లూకా గారు అపోస్తుల కార్యము గ్రంథము వ్రాస్తూ ఉన్నప్పుడు మరి అక్కడ వ్రాసినటువంటి మాటను మనం ఆలోచన చేస్తే యూదా పొలము కొన్నట్టుగా వ్రాశాడు. కానీ అదే అపోస్తుల కార్యములు రాసినటువంటి గ్రంథకర్త అయినటువంటి లూకా గారు అపోస్తుల కార్యము కంటే ముందు మరొక గ్రంథాన్ని వ్రాశాడు. మనం అది ఎక్కడ చూస్తామంటే అపోస్తుల కార్యములోనే మొదటి అధ్యాయములో రెండో వచనములో ఉంది చూడండి. తరువాత ఆయన పరమునకు చేర్చుకోబడిన దినము వరకు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గూర్చి నా మొదటి గ్రంథమును రచించి తిని. నా మొదటి గ్రంథమును రచించి తిని. ఈ లూకా గారు అపోస్తుల కార్యము కంటే ముందు ఇంకొక గ్రంథం, మొదటి గ్రంథం రాశారంట. ఇది రెండో గ్రంథం. అంటే మొదటి గ్రంథం ఏంటిది అంటే లూకా సువార్త రాశాడు. ఆ లూకా సువార్త ఆయన రాసినప్పుడు లూకా సువార్తలో కూడా మనం ఆ మొదటి అధ్యాయాన్ని మనం ఆలోచన చేస్తే చూడండి, ఘనత వహించిన తెయోఫిల, ఆరంభము నుండి కన్నులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకొన్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులను నిశ్చయముగా జరిగినవని నీవు పరిష్కారముగా తెలుసుకొనుటకు ఆ జరిగినవని నీవు తెలుసుకొనుటకు వాటన్నిటిని మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న నేను నీ పేరట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని యోచించి తిని. పరిష్కారముగా అంటే మొదట వాటన్నిటిని తరచి పరిష్కారముగా తెలుసుకొని ఉన్న నేను అంటే పరి అంటే ఈ లూకా సువార్త రాసేటప్పుడు ఆయన ప్రతి విషయాన్ని పరిష్కారముగా తెలుసుకొని రాశాడు. కానీ ఇందులో లూకా సువార్తలో యూదా పొలము కొన్నాడు అని వ్రాయబడలేదు. యూదా పొలము కొన్నాడు అన్న ప్రస్తావన లూకా సువార్తలో లేదు. ఈ యూదా పొలము కొన్నాడు అన్న సందర్భాన్ని మనం మరల సువార్తల్లో మనం ఆలోచన చేస్తే ఏ సువార్తలో ఉన్నది అంటే మత్తయి సువార్తలో ఉన్నది. ఈ మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము మూడు నుంచి పది వచనాలు మనం ఆలోచన చేస్తే ప్రధాన యాజకులు పొలము కొన్నారు అని అన్నారు. అంటే అక్కడ ప్రధాన యాజకులు పొలము కొన్నారు అని ఉంది. లూకా గారు రెండవ గ్రంథమైనటువంటి అపోస్తుల కార్యములో ఇక్కడ ఏమని వ్రాయబడి ఉన్నది అంటే యూదా పొలము కొన్నాడు అని వ్రాయబడి ఉన్నది. అంటే ఇక్కడ మనం పరిష్కారముగా తెలుసుకొనవలసింది ఏంటంటే ఇప్పుడు లూకా గారు వ్రాసింది కరెక్టా, మత్తయి గారు రాసింది కరెక్టా అని మనం ఆలోచన చేస్తే మత్తయి గారు రాసింది కరెక్ట్ అని మనకు అర్థమవుతున్నది. ఎట్లా అంటే లూకా సువార్తలో వ్రాసినవన్నీ కూడా తాను పరిష్కారముగా తెలుసుకొని వ్రాసిండు. అంటే లూకా గారికి యూదా ఇస్కరియోతు ఆ మరణము గురించి, యూదా ఇస్కరియోతు కొన్న పొలము గురించి వ్రాస్తే తెలిస్తే అందులో లూకా సువార్తలో వ్రాసి ఉండేవాడు. కానీ లూకా సువార్తలో దాన్ని మెన్షన్ చేయలేదు. రెండవ గ్రంథంలో దాన్ని మెన్షన్ చేయడం జరిగింది యూదా ఇస్కరియోతు గురించి. అయితే యూదా ఇస్కరియోతు గురించి ఈ గ్రంథంలో మెన్షన్ చేయడం జరిగింది, కానీ యూదానే కొన్నట్టుగా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి యూదా దీన్ని కొనలేదు అని మనకు అర్థమవుతున్నది. ఎట్లా అంటే మత్తయి సువార్తలోనికి మనం వెళితే యూదా యేసు ప్రభుకు మరణశిక్ష విధించారని తెలుసుకొని పశ్చాత్తాపపడి దేవాలయంలోనికి వచ్చి అవన్నీ కూడా దేవాలయంలో ఆ రూకలను పారబోసి పోయి ఉరిపెట్టుకొని చనిపోయాడు. ఇక వెళ్ళి ఆ కుమ్మరివాని దగ్గరికి వెళ్ళి పొలము కొని దాన్ని ఆ పరదేశుల పేరు మీద ఇచ్చే అంత టైం లేదు ఆయనకి.
ఇంకొకటి ఏంటంటే, మత్తయి సువార్తలో ఉన్నటువంటి ఆ సంఘటనను మనం పరిశీలన చేస్తే, ఆ ప్రధాన యాజకులు పొలం కొన్నారు కానీ యూదా ఇస్కరియోతు పొలం కొనలేదు, పారబోసిండు. పారబోసిపోయినాక మరలా పొలం ఎట్ట కొంటాడు? ప్రధాన యాజకుల యొద్దకు అంటే దేవాలయాన్ని దగ్గర దేవాలయంలోనికి వచ్చి దేవాలయంలో పారబోసిపోయాడంట. పారబోసిపోయినోడు మళ్ళీ పొలం ఎట్ట కొంటాడు? కొనడు. కానీ పారబోసినటువంటి ఆ దేవాలయంలో పారబోసినటువంటి పైసలను ప్రధాన యాజకులు తీసుకొని పోయి కొన్నారు. కాబట్టి ఈయన పశ్చాత్తాపడ్డాడు, పోయి ఉరి పెట్టుకొని చనిపోయిండు. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మనం ఆడ ఆలోచన చేయవలసింది ఏంటంటే, ఆ అతడు పద్దెనిమిదవ వచనంలోనే అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చెను. అతడు దేవాలయంలో పారబోసిండు, అడవిలోనికి పోయిండు, చెట్టుకు ఉరిపెట్టుకున్నాడు, చనిపోయాడు. తర్వాతకి ఒకరోజు రెండు రోజుల తర్వాతకి ఆ ఉరితాడు తెగుతుంది కదా, ఆ ఉరితాడు తెగి కింద పడ్డాడు. రాయి మీదనో చెట్టు మీదనో దేని మీదనో పడి ఉండవచ్చు. ఆ అంటే ఒక ఒక రోజు రెండు రోజులు అయితే దేహం కుళ్ళిపోతుంది కదా, ఆ దాంట్లో నుంచి ఆ పొట్ట పగిలి పేగులు బయటకు వచ్చినవి. అంతే. అంటే ఉరి పెట్టుకున్నాడు, తర్వాత ఉరితాడు తెగి దేని మీదనో పడి ఉంటాడు, ఆ తర్వాతకి పేగులు బయటికి వచ్చినవి. కానీ పొలం యూదా కొనలేదు. ఇక్కడ ఏంటంటే అక్షర దోషం పడ్డది. యాక్చువల్గా ఇక్కడ ఏమని ఉండాలంటే ఇక్కడ ఏమని ఉండాలంటే ఈ యూదా అన్న కాడ వారు ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనిరి, వారు కొన్నారు. ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ పడ్డది. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ప్రింటింగ్ మిస్టేక్ పడ్డది. పొలము కొన్నది ప్రధాన యాజకులు గాని పొలము కొన్నది యూదా ఇస్కరియోతు కాదు. కాబట్టి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం చదివేటప్పుడు మనం ఎలా చదవాలంటే, వారు వారు అన్న లెటర్స్ మిస్ అయిపోయినాయి, అక్కడ మనం పెట్టుకోవాలి. వారు ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనిరి. వారు కొన్నారు కానీ యూదా కొనలేదు. ఇక్కడ ప్రింటింగ్ మిస్టేక్ పడి పడటం జరిగింది. కాబట్టి దీన్ని మనం ఆలోచన చేసి ప్రింటింగ్ బైబిల్ని సరిచేస్తలేము. బైబిల్ తప్పు కాదు, బైబిల్ భావన తప్పు కాదు, బైబిల్ తాత్పర్యం తప్పు కాదు. కానీ ఆ అక్షరాలను ట్రా అక్షరాలను తర్జుమా చేసి ఎత్తి రాసేటప్పుడు అక్షర దోషము జరుగుతుంది, ప్రింటింగ్ లోపం జరుగుతుంది. ప్రింటింగ్ లోపాన్ని కూడా మనం అట్టనే లోపంగా తీసుకొని మన జీవితాన్ని లోపంగా చేసుకోకూడదు. దాన్ని ఆత్మజ్ఞానంతో సరి చేసుకోవాలి. అంటే మనకు ఒక మాట అర్థం చేసుకుందాం. మత్తయి లూకా సువార్త కన్నా అపోస్తుల కార్యం కన్నా ముందు మత్తయి గారు మత్తయి సువార్త రాశాడు. అపోస్తుల కార్యానికన్నా ముందు మత్తయి సువార్త రాయబడింది. మత్తయి సువార్తను పరిశుద్ధాత్ముడు మరి ప్రధాన యాజకుల చేత ఆ పొలం కొనబడింది అని వ్రాయించి మళ్ళా అపోస్తుల కార్యములు లూకా గారి చేత ఇలా ఎందుకు రాయించుతాడు? రాయించడు. అంటే అపోస్తుల కార్యం కంటే ముందు రాయబడినటువంటి మత్తయి సువార్త లూకా గారికి తెలవదా? తెలుసు. మరి అక్కడ ప్రధాన యాజకులు కొన్నారు అని మత్తయి గారు రాసినాక మళ్ళా లూకా గారు యూదా కొన్నాడని ఎందుకు రాస్తాడు? రాయడు కదా, అది విరుద్ధం అవుతుంది. కాబట్టి ఇక్కడ జరిగింది ఏంటంటే ప్రింటింగ్ లోపం జరిగింది అపోస్తుల కార్యము మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనములో. మత్తయి గారు రాసినటువంటి సువార్తలో ఇరవై ఏడవ అధ్యాయం మూడు నుంచి పది వచనాలు చదివితే అక్కడ ప్రధాన యాజకులు కొన్నారు, అదే కరెక్ట్. యూదా కొనలేదు, అది తప్పు. Thank you, వందనాలు.